ఓం శ్రీ గణాధీశాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం చింతనలు తీర్చే గణేశుడైన శ్రీ chintamani ganapathi మంత్రాలను, వాటి యొక్క అర్థాలను, వాటిని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను తెలుసుకుందాం. ముందుగా మంత్రాన్ని చూద్దాం. ఓం హ్రీం శ్రీం చింతామణి గణపతయే నమః. ఓం నమో గణేశాయ. ఓం ఈం Chintamani చింతితః అర్ధలాభ పూరాయ పూరాయ లక్ష్మీ అనాయ అనాయ నమః స్వాహ. మరొక్కసారి విందాం. ఓం హ్రీం శ్రీం చింతామణి గణపతయే నమః. ఓం నమో గణేశాయ. ఓం ఈం Chintamani చింతితః అర్ధలాభ పూరాయ పూరాయ లక్ష్మీ అనాయ అనాయ నమః స్వాహ. ఇప్పుడు ఈ మంత్రం యొక్క అర్థం ఏమిటో చూద్దాం. కోరిన కోర్కెలు తీర్చే Chintamani గణేశునకు నమస్కరిస్తున్నాను. ఎల్లప్పుడూ శ్రేయస్సు కలిగి సకల కోరికలు నెరవేరాలని శ్రీ chintamani ganapathi అనుగ్రహంతో లక్ష్మీదేవి మా ఇంట కొలువై ఉండాలని ప్రార్థన చేస్తున్నాను. తరువాత మంత్రం చింతాన్వితోపీహ గణాధినాథం చింతామణిం యోర్చతి విఘ్ననాథం సచింతితార్థం లభతే క్షణేన స్థాస్యంతి విఘ్నాన యదీక్షణేన. మరొక్కసారి విందాం. చింతాన్వితోపీహ గణాధినాథం చింతామణిం యోర్చతి విఘ్ననాథం సచింతితార్థం లభతే క్షణేన స్థాస్యంతి విఘ్నాన యదీక్షణేన. అనగా ఎటువంటి బాధలు కలిగి ఉన్నవారైనా శ్రీ Chintamani గణపతిని పూజించిన అన్ని సమస్యలు మరియు అడ్డంకులు తొలగిపోవును, అన్ని చింతలు పరిష్కరింపబడును. ఇప్పుడు ఈ మంత్రాలను పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను చూద్దాం. మహారాష్ట్ర జిల్లాలోని అష్టవినాయక మందిరాలలో ఒకటైన శ్రీ chintamani ganapathi దేవుని ఈ యొక్క మంత్రాలను శ్రద్ధాభక్తులతో చదివినా విన్నా అన్ని రకముల విఘ్నములు తొలగిపోవును, శ్రేయస్సు కలుగును, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవును మరియు కోరిన కోర్కెలు నెరవేరును. ఓం శ్రీ గణాధీశాయ నమః.